చాలా అంటే చాలా రుచిగా క్యారెట్తో ఈ విధంగా రెసిపీ తయారు చేయండి. Hello friends, welcome to Andhra Kitchen. Carrot అలాగే సగ్గుబియ్యం కాంబినేషన్తో తయారు చేసుకునే ఈ రెసిపీ చాలా బాగుంటుందండి. పిల్లలు ఏదైనా స్వీట్ తినాలి అనిపించినప్పుడు ఈ విధంగా క్యారెట్తో తయారు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అందుకోసం ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని ఒక క్యారెట్కి వచ్చేసి అరకప్పు సగ్గుబియ్యం కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు సగ్గుబియ్యంలో కొంచెం నెయ్యి వేసుకొని సగ్గుబియ్యాన్ని వేయించుకోవాలి. సగ్గుబియ్యం వేగుతూ ఉన్నప్పుడే ఇందులోకి జీడిపప్పు ముక్కలు కూడా వేసుకొని వీటిని కూడా కలిపి వేయించేసుకోవటమేనండి. ఈ విధంగా జీడిపప్పు కూడా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఆల్రెడీ క్యారెట్ని తురుముకొని పెట్టుకున్నాను కదా, ఇక్కడ నాకు 1.5 కప్పు వరకు క్యారెట్ తురుము అనేది వచ్చింది. ఈ క్యారెట్ తురుమును కూడా బాండీలో వేసుకొని మళ్ళీ ఇంకొంచెం నెయ్యి వేసుకొని ఇంకొంచెం సేపు వేయించుకోవాలి. కొంచెం క్యారెట్ ఆ పచ్చి వాసన ఉంటుంది కదండి, ఆ పచ్చి వాసన పోయే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కొంచెం సేపు వేయించుకున్న తర్వాత ఇప్పుడు సగ్గుబియ్యం క్యారెట్ని ఉడికించుకోవాలి. ఉడికించుకోవటానికి ఇక్కడ నేను 2 కప్పుల వరకు వాటర్ యాడ్ చేసుకొని ఉడికించుకుంటున్నాను. ఇప్పుడు పాలు వేసుకుంటున్నానండి. పాలు వచ్చేసి 3 కప్పుల వరకు వేసుకుంటున్నాను. ఇక్కడ నేను పచ్చి పాలు మాత్రమే వేసుకుంటున్నానండి. పచ్చి పాలు వేసుకొని మళ్ళీ ఉడికించుకోవాలి. కొంచెం సేపు పాలు పొంగొచ్చి ఈ పాలల్లో క్యారెట్ అలాగే సగ్గుబియ్యం ఉడికిన తర్వాత ఇందులోకి దంచుకున్న యాలకుల పొడి కూడా వేసుకోవాలండి. యాలకుల పొడి వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇక పంచదార వేసుకోవాలి. పంచదార వచ్చేసి నేను 1 కప్పు వరకు తీసుకున్నాను. ఏ కప్పుతో అయితే అరకప్పు సగ్గుబియ్యం తీసుకున్నానో, క్యారెట్ తీసుకున్నానో అదే కప్పుతో 1 కప్పు వరకు పంచదార వేసుకుని ఇంకొంచెం సేపు ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఉడికిన తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవటమేనండి. స్టవ్ ఆఫ్ చేసుకుంటే చాలు, మనకి క్యారెట్ అలాగే సగ్గుబియ్యం కాంబినేషన్తో పాయసం రెడీ అయిపోతుంది. సూపర్గా ఉంటుందండి. ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనిచ్చుకొని బౌల్లోకి తీసుకోవటమే. మరి మీ అందరికీ క్యారెట్ సగ్గుబియ్యం కాంబినేషన్తో తయారు చేసుకున్న ఈ పాయసం రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.